ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, Karimnagar.
నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ అనిల్. చరిత్ర మలుపు తిప్పిన రోజు ఈ రోజు. తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రం మార్పు దిశగా అడుగులు పడ్డ రోజు ఈ రోజు. KCR చచ్చుడో తెలంగాణ వచ్చుడో అంటూ KCR ఆమరణ నిరాహార దీక్షకు వెళ్ళి నేటికి సరిగ్గా 15 సంవత్సరాలు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఎన్ని ఉద్యమాలు జరిగినా మలిదశ ఉద్యమంలో KCR ఆమరణ నిరాహార దీక్షకు వెళ్ళినటువంటి ఊపుతోనే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి పురుడు పోసినట్టయింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించడంలో KCR పాత్ర మరవలేనని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నేను కరీంనగర్లోని తీగలగుట్టపల్లిలో ఉన్నాను. ఇదే ఇంటి నుండి KCR 2009 నవంబర్ 29న ఇదే ఇంటి నుండి, కరీంనగర్లోని తీగలగుట్టపల్లిలో ఉన్నటువంటి ఇదే ఇంటి నుండి ఆమరణ నిరాహార దీక్షకు బయలుదేరిన రోజు ఈ రోజు. అందుకే కరీంనగర్లోని ఈ ఇల్లన్నా, కరీంనగర్ గడ్డన్న KCR కి అభిమానం. ప్రత్యేక రాష్ట్రం సాధించడంలో KCR ఎంత ముఖ్యమో ఈ ఇల్లు కూడా, కరీంనగర్లోని ఈ ఇల్లు కూడా దానికి ఒక నాంది పలికిందని చెప్పుకోవచ్చు. 2004లో ప్రత్యేక రాష్ట్రం కోసం అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రత్యేక తెలంగాణకు మద్దతు ఇవ్వడంతో అప్పుడు టిఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి పోటీ చేశాయి, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. అయితే ఆ సమయంలో KCR గారికి అప్పటి కేంద్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది. అయితే ప్రత్యేక రాష్ట్రంలో సోనియా గాంధీ దానిపైన అడుగులు వేయకపోవడం, రాజశేఖర్ రెడ్డి కూడా దానిపైన ఎలాంటి స్పందన చేయకపోవడంతో KCR తృణప్రాయంగా ఆ కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసి కరీంనగర్ నుండి మరొకసారి ఎంపీగా పోటీ చేయడం జరిగింది. ఆ ఎంపీగా పోటీ చేసిన క్రమంలో ఈ ఇంటి నుండే KCR తన రాజకీయ ఎత్తులు పై ఎత్తులు, ఎత్తుగడలు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కసరత్తు అంతా కూడా ఈ ఇంటి నుండే జరిగింది. తెలంగాణ కోసం కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసి ఎంపీ పదవికి రాజీనామా చేయడంతో అప్పటి కరీంనగర్ ప్రజలు ఎప్పుడు ఇవ్వనట్టి మెజార్టీ 2 లక్షల పైచిలకు మెజార్టీతో KCR ని గెలిపించడం జరిగింది. అందుకే కరీంనగర్ ప్రజలంటే KCR కి ఎనలేని అభిమానం, చాలా ఇష్టం కూడా. అనంతరం తెలంగాణ గురించి వాళ్ళు ఎలాంటి స్పందన చేయకపోవడంతో 2009లో KCR మహాకూటమి టీడీపీతో అప్పుడు పొత్తు పెట్టుకోవడం, సిపిఐ సిపిఎం అందరూ కలిసి మహాకూటమిగా ఏర్పడి పొత్తు పెట్టుకోవడం జరిగింది. అయితే ఆ ఎన్నికల్లో మరోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గెలవడం జరిగింది. 2009లో మహబూబ్ నగర్ నుండి ఎంపీగా పోటీ చేసి గెలిచారు KCR. అయితే అనంతరం వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం, ఆ తర్వాత కొన్ని రాజకీయ రాష్ట్రంలో అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కొన్ని రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. అందులో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కూడా అప్పుడే మొదలైందని చెప్పుకోవచ్చు. ఆ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం KCR ఎంతో మంది ప్రొఫెసర్లను, మేధావులను, కవులను, కార్యకర్తలను, అనుచరులను అంతా కూడా ఈ ఇంటి నుండే మనం చూసుకోవచ్చు. గేటు కూడా ఇదే ముఖద్వారం. ఈ ఇంటి నుండే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం KCR చాలా కసరత్తు చేయడం జరిగింది. అక్టోబర్ నెల, అదేవిధంగా నవంబర్ నెలలో ఏ విధంగానైనా తెలంగాణ సాధించాలని అన్నట్టుగా అనుచరులతో, అభిమానులతో ఈ ఇంటిలో సమావేశం అనంతరం నవంబర్ 29న ఎలాగైనా నేను దీక్ష చేయాలని నిర్ణయించుకున్నారు KCR. అయితే ఆ రోజు రానే వచ్చింది. నవంబర్ 29, 2009 రోజున సరిగ్గా 9 గంటల ప్రాంతంలో, అంటే 15 ఏళ్ల కింద 9 గంటల ప్రాంతంలో ఇదే ఇంటి నుండి KCR ఆమరణ నిరాహార దీక్షకు, అంటే KCR చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో 9 గంటల ప్రాంతంలో ఈ ఇంటి నుండే దీక్ష శిబిరానికి అడుగులు వేయడం జరిగింది. అనంతరం ఇక్కడ నుండి బయలుదేరడంతో చాలా మంది కూడా ఆయన అనుచరులు, అభిమానులు, టిఆర్ఎస్ కార్యకర్తలు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా చాలా మంది తెలంగాణ కోసం KCR కు మద్దతు పలికి పార్టీలకు అతీతంగా ఆయన వెంట ఇక్కడ నుండి వెళ్ళడం జరిగింది. ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత KCR ని అప్పటికే అలర్ట్ అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం KCR ని అరెస్టు దిశగా కొన్ని ప్లాన్స్ వేసుకున్నారు. అలర్ట్ అయి ఇక్కడ నుండి కూతవేటు దూరంలో ఉన్నటువంటి అల్గునూరు వద్ద ఆయన్ను అరెస్టు చేయడం జరిగింది. ఈ ఇంటిని ఎందుకు చూపిస్తానంటే KCR తన జీవితంలో, రాజకీయ జీవితంలో ఎన్నో ఎత్తులు పై ఎత్తులు, అదేవిధంగా ఎంపీగా భారీ మేయర్తో గెలవడానికైనా తన రాజకీయంలో ఎన్నో పేర్లు, ఎంత పేరు సంపాదించుకున్నప్పటికీ కూడా అదంతా కూడా ఈ ఇంటి నుండే జరిగిందని చెప్పుకోవచ్చు. అందుకే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలాంటి పథకాలు ప్రారంభించినా కూడా కరీంనగర్ వచ్చే కరీంనగర్ నుండే ఆ పథకాలను ప్రారంభించారు. సో నెక్స్ట్ నేను అల్గునూరుకి వెళ్తాను. ఇక్కడ నుండి కూతవేటు దూరంలో అల్గునూరు ఉంది. అక్కడ అలర్ట్ అయిన పోలీసులు ఇక్కడ ఆయన అరెస్ట్ చేసి ఖమ్మంకు తీసుకోవడం జరిగింది. అరెస్ట్ చేసిన ప్రాంతం కూడా మీకు నేను చూపిస్తాను. ఇదంతా నేను ఎందుకు చూపిస్తానంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రానికి ఊతం పడింది ఇక్కడే కాబట్టి ఈ రోజు నేను ఈ ఇంటిని అదేవిధంగా అరెస్ట్ అయిన ప్రాంతాన్ని మీకు నేను చూపిస్తాను. నెక్స్ట్ నేను అల్గునూరు వెళ్తాను. అల్గునూరులో KCR ని అదుపులోకి తీసుకున్న ప్రాంతాన్ని కూడా మీకు నేను చూపిస్తాను, రండి. కరీంనగర్లోని తీగలగుట్టపల్లిలో ఉన్నటువంటి తన నివాసం నుండి అమర నిరాహార దీక్షకు బయలుదేరినటువంటి KCR ను సిద్దిపేట వెళ్తుండగా ఈ అలుగునూరు చౌరస్తాలోనే ప్రస్తుతం అక్కడే ఉన్నాను నేను. ఇదే ప్రాంతంలో KCR ను పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. రైట్, సిద్దిపేటలో ఉన్నటువంటి దీక్షా శిబిరానికి వెళ్తున్న క్రమంలో అలర్ట్ అయిన పోలీసులు, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులు అలర్ట్ చేయడంతో చాలా మంది ఇక్కడ పోలీసులు మోహరించడం జరిగింది. అయితే KCR అరెస్ట్ ను గమనించినటువంటి చాలా మంది బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ అనుచరులు చాలా మంది కూడా అభిమానులు పెద్ద ఎత్తున ఇక్కడ వేలాదిగా ఇక్కడ రావడం జరిగింది. అయితే పోలీసులు వచ్చి KCR ని కారును ఆపడంతో, కాన్వాయ్ ఆపడంతో కాసేపు వరకు కూడా KCR అందులో నుండి బయటకు రాలేదు. కాసేపు తర్వాత పోలీసులు బలవంతంగా KCR ని అందులో నుండి తీసుకోవడం జరిగింది. ఆ కారులో నుండి తీసుకొని అక్కడ నుండి అతన్ని ఇదే ప్రాంతం నుండి, ప్రస్తుతం నేను అక్కడే ఉన్నాను, ఇది అలుగునూరు చౌరస్తా అంటారు. ఇక్కడ నుండి KCR ని ఖమ్మంలోని జైలుకు తరలించడం జరిగింది. అయితే ఆ జైల్లో ఉన్న సమయంలో కూడా KCR తన దీక్షను కంటిన్యూ చేయడం జరిగింది. ఖమ్మం జైల్లో కూడా ఆ దీక్షను కంటిన్యూ చేయడంతో అక్కడ నుండి నిమ్స్ హాస్పిటల్ కు తరలించడం జరిగింది పోలీసులు. అయితే నిమ్స్ హాస్పిటల్లో కూడా వైద్యం చేయించుకోవడానికి కూడా KCR అక్కడ నిరాకరించడం జరిగింది. ఆ రోజు నవంబర్ 29న ప్రారంభించినటువంటి దీక్ష డిసెంబర్ 9 వరకు కూడా కొనసాగింది.
KCR ఆరోగ్య పరిస్థితి విషమించడంతో డిసెంబర్ 9 నాడు అప్పటి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వైపుగా అడుగులు వేయసాగింది. అప్పుడు ఒక స్టేట్మెంట్ అర్ధరాత్రి సమయంలో కాంగ్రెస్ కేంద్ర ప్రభుత్వం ఆ రోజు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ సమయంలో KCR దీక్ష విరమింప చేశాడు. జయశంకర్ కావచ్చు, ప్రొఫెసర్ కోదండరాం, చాలా మంది ఇతరత్ర బీఆర్ఎస్ నాయకులు అతనికి నిమ్మరసం ఇచ్చి ఆ దీక్షను విరమింపజేయడం జరిగింది. అయితే ఆ తర్వాత ఎప్పుడైతే KCR అల్గునూరులో అరెస్ట్ కావడం జరిగిందో, ఆ తర్వాత ఆ దీక్షను కంటిన్యూ చేయడం జరిగిందో, ఆ సమయంలో ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా మంది విద్యార్థి సంఘాల నాయకులు, చాలా మంది పార్టీలకు అతీతంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అడుగులు వేసి ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు చేశారు. అయితే ఈ నేపథ్యంలో చాలా మంది కూడా అనుకోవచ్చు, తెలంగాణ ఉద్యమం కోసం పోరాడింది కేవలం KCR మాత్రమేనా అని మీరు అని ప్రస్తావన రావచ్చు. చాలా మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలు, ఎంతో మంది ఉద్యోగులు, నిరుద్యోగులు తమ పదవులకు రాజీనామా చేయడం, ఉద్యోగులు చాలా మంది వాళ్ళ ఉద్యోగానికి రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్రం సాధించడం జరిగింది. అయితే వీరందరికీ కూడా ఆద్యం పోసింది, వీరందరూ కూడా మోటివేషన్ చేసింది మాత్రం KCR అని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నవంబర్ 29 నాడు KCR ఈ ఆమరణ నిరాహార దీక్షకు కరీంనగర్ లోని ఆ ఇంటి నుండి బయలుదేరకపోతే, అల్గునూరులోని ఉన్నటువంటి ఈ ప్రాంతంలో, అల్గునూరులో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒకవేళ అరెస్ట్ కాకపోతే ఈ రోజు రాష్ట్రంలో పరిస్థితి వేరే ఉండేది. KCR ఆమరణ నిరాహార దీక్ష కోసం కరీంనగర్ లోని తీగలగుట్టపల్లి ఉన్నటువంటి ఆ ఇంటి నుండి బయలుదేరడం, అదేవిధంగా అల్గునూరులో ఈ ప్రాంతంలో అరెస్టు కావడం వల్లే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి ఊపిరి పోసింది, ఆద్యం పోసింది అని చెప్పుకోవచ్చు. అందుకే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో కరీంనగర్ గడ్డ అనేది మరవలేనిది. ఎన్ని జిల్లాలు ఉన్నప్పటికీ మాత్రం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమాలు కావచ్చు, పోరాటాలు చేసింది మాత్రం కరీంనగర్ జిల్లాకు ప్రత్యేకమైన స్థానం ఉంది. కుమార్తో అనిల్, సుమన్ టీవీ, అల్గునూరు నుండి.